మీ తమ్మనేల కోసం మా పైన పిచ్చి పిచ్చి రాతలు ఆపండి అంటూ లైవ్లో అయితే యష్మి నిఖిల్కి తనకు ఉన్న రిలేషన్ పైన, తన పెళ్లి పైన ఒక క్లారిటీ ఇచ్చింది యష్మి. అయితే యష్మి గౌడ కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. బుల్లితెరపై నాగభైరవి, అలానే కృష్ణ ముకుంద మురారి వంటి సీరియళ్ళతో ఆమెకంటూ మంచి పేరుని, గుర్తింపుని అందుకుంది. అయితే బిగ్ బాస్కి వచ్చినప్పటి నుండి నిఖిల్ యష్మి విషయం పైన చాలా కాంట్రవర్సీ టాపిక్ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయాలు అన్నిటిపైన యష్మి గౌడ ఇప్పుడు స్పందించడం జరిగింది. అలానే ఈ మధ్య కావ్య అలానే నిఖిల్ కలవకుండా యష్మి ఫ్యాన్స్ కానీ యష్మి కానీ బాగా ట్రై చేస్తుంది అంటూ అనేక రకాల ట్రోల్స్ మొదలయ్యాయి. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన యష్మి మొదట్లో తన ఆట చాలా బాగా ఆడింది. కానీ ఆ తర్వాత నిఖిల్తో కాస్త క్లోజ్ అవుతున్నట్లు వీళ్ళిద్దరికీ సెపరేట్గా ఫ్యాన్ పేజ్ క్రియేట్ అయ్యింది. యష్మి నిఖిల్ కలవాలి అంటూ చాలామంది ఫ్యాన్స్ ఉండడం, ప్రస్తుతం కావ్య నిఖిల్ కలవకుండా వాళ్ళ ఫ్యాన్స్ బాగానే ట్రోల్స్ చేస్తున్నారు అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలపైన అయితే లైవ్లో స్పందించింది యష్మి గౌడ. అయితే ఈ విషయం పైన అయితే మాట్లాడుతూ, నిఖిల్కి నాకు ఒక మంచి ఫ్రెండ్ మాత్రమే నిఖిల్, తనకి నాకు మా ఇద్దరి మధ్యన ఎటువంటి సంబంధం కూడా లేదు, తను ఒక మంచి ఫ్రెండే. ఇలాంటి తప్పుడు సమాచారాలు చేసి ట్రోల్స్ ఆపండి ఇకనైనా సరే. నీ నా పెళ్ళిపై కూడా చాలా ట్రోల్స్ చేస్తున్నారు, నాకు ఎటువంటి ఇప్పుడు పెళ్ళి కానీ ఏమీ లేదు. అలాంటిది ఏమంటే నేనే ఒక క్లారిటీ ఇస్తాను. అప్పటి వరకు ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు ఎవరు కూడా నమ్మకండి, ఇకనైనా సరే ట్రోలింగ్స్ ఆపండి అంటూ ఇంక లైవ్లో అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది యష్మి గౌడ.